Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. వీకెండ్ వస్తుంది అంటే అటు థియేటర్లలో సినిమాలతో పాటు ఇటు ఓటీటీ ప్లాట్ఫామ్లో సరికొత్త movies, web series movie lovers కోసం సిద్ధమవుతాయి. ఈ వారం థియేటర్లలో మెకానిక్ రాకీ, దేవకీనందన వాసుదేవ, కేశవచంద్ర రమావత్, మందిర, రోటీ కపడ రొమాన్స్ వంటి విభిన్న కథా చిత్రాలు ప్రేక్షకులకు ముందుకు వచ్చాయి. కానీ కేవలం థియేటర్స్ మాత్రమే కాదు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో కూడా సందడి మరింత ఎక్కువగా ఉంది. మరి ఆ మూవీలు, వెబ్ సిరీస్లేంటో ఓ లుక్ వేద్దాం పదండి. ప్రతి వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్ పై గట్టి పోటీ కనిపిస్తోంది. ఎవరికి వారు ఇంట్రెస్టింగ్ కంటెంట్ ను అందించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. సాదాసీదా అంశాలతో రూపొందిన కంటెంట్ ను కాకుండా కొత్త పాయింట్ ను టచ్ చేసిన కంటెంట్ తీసుకురావడానికి ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. కాగా ఓటీటీలో ఈ వారం 23 సినిమాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్ కాబోతున్నాయి. ఇక వినూత్న కంటెంట్ కలిగిన జాబితాలో కా సినిమా, వికట కవి, పారాచూట్ సిరీస్లు ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. కిరణ్ అబ్బవరం కథానాయకుడిగా నటించిన కా సినిమా థియేటర్స్ వైపు నుంచి మంచి వసూళ్లను రాబట్టింది. ఆయన ఇంతవరకు చేసిన సినిమాలలో భారీ వసూళ్లను రాబట్టిన సినిమాగా నిలిచింది. అలాంటి ఈ సస్పెన్స్ థ్రిల్లర్ ఈ నెల 28వ తేదీ నుంచి ఈటీవీ విన్ లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమా ఎప్పుడు ఓటీటీకి వస్తుందా అని వెయిట్ చేస్తున్న వారు చాలా మంది ఉన్నారు. అందువలన ఓటీటీ వైపు నుంచి ఈ సినిమా మరింత రెస్పాన్స్ రాబట్టుకునే ఛాన్స్ ఉంది. ఇక నరేష్ అగస్త్య ప్రధానమైన పాత్రను పోషించిన వికట కవి సిరీస్ పట్ల చాలా మంది ఆసక్తిని చూపుతున్నారు. టైటిల్ తోనూ పోస్టర్స్ తోనూ అంచనాలు పెంచిన సిరీస్ ఇది. రామ్ తాళ్ళూరి నిర్మించిన ఈ సిరీస్ కి ప్రదీప్ మద్దాలి దర్శకత్వం వహించాడు. మేఘా ఆకాష్ కథానాయికగా కనిపించే ఈ సిరీస్ ఈ నెల 28 నుంచి Zee5 లో స్ట్రీమింగ్ కానుంది. ఇది తెలంగాణ నేపథ్యంలో రూపొందిన ఫస్ట్ డిటెక్టివ్ సిరీస్ కావడం అనేది ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక తమిళంలో రూపొందిన పారాచూట్ సిరీస్ ఈ నెల 29 నుండి డిస్నీ ప్లస్ హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. తమిళ నటుడు కృష్ణ కులశేఖరన్ ఈ సిరీస్ కి నిర్మాత. రాసు రంజిత్ దర్శకత్వం వహించిన ఈ సిరీస్ ట్రైలర్ తో అందరిలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. తండ్రి కొడతాడనే భయంతో ఇంట్లో నుంచి వెళ్లిపోయిన ఇద్దరు చిన్నారుల చుట్టూ తిరిగే కథ ఇది. తెలుగు ప్రేక్షకుల వరకు తీసుకుంటే కా సినిమాతో పాటు ఈ రెండు సిరీస్లు వారిలో కుతూహలాన్ని రేకెత్తిస్తున్నవే. ఇక అమెజాన్ ప్రైమ్ లో చూసుకుంటే సేవింగ్ గ్రేస్ అనే తంగలాన్ సిరీస్ నవంబర్ 28 నుండి స్ట్రీమింగ్ కానుంది. హార్డ్ నార్త్ అనే ఇంగ్లీష్ సిరీస్ నవంబర్ 29 నుంచి స్ట్రీమింగ్ కానుంది. నెట్ఫ్లిక్స్ లో చూస్తే Cold Case Who Killed JonBenét Ramsey అనే ఇంగ్లీష్ సిరీస్ నవంబర్ 25 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఆంటోనీ సెజలనిక్ అనే ఇంగ్లీష్ సినిమా నవంబర్ 26 నుండి స్ట్రీమింగ్ కానుంది. చెఫ్ టేబుల్ వాల్యూమ్ 7 అనే ఇంగ్లీష్ సిరీస్ నవంబర్ 27 నుండి స్ట్రీమింగ్ కానుంది. అవర్ లిటిల్ సీక్రెట్ అనే ఇంగ్లీష్ మూవీ నవంబర్ 27 నుండి స్ట్రీమింగ్ కానుంది. The madness అనే ఇంగ్లీష్ సిరీస్ నవంబర్ 28 నుండి స్ట్రీమింగ్ కానుంది. Love Never Lies South Africa అనే ఇంగ్లీష్ సిరీస్ నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. ప్యారిస్ క్రిస్మస్ వాల్సే అనే ఇంగ్లీష్ మూవీ నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. సెన్నా అనే పోర్చుగీస్ సిరీస్ నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. సికిందర్ కా మఖద్దర్ అనే హిందీ సినిమా నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. The snow sister అనే నార్వేజియన్ మూవీ నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. The trunk అనే కొరియన్ సిరీస్ నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. లక్కీ భాస్కర్ అనే తెలుగు సినిమా నవంబర్ 30 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక Zee5 లో చూసినట్లయితే వికట కవి అనే తెలుగు సిరీస్ నవంబర్ 28 నుండి స్ట్రీమింగ్ కానుంది. డివోర్స్ కే లియే కుచ్ భీ కరేగా అనే హిందీ సిరీస్ నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇక హాట్ స్టార్ లో చూసుకుంటే సునామీ రేస్ అగైనెస్ట్ టైమ్ అనే ఇంగ్లీష్ సిరీస్ నవంబర్ 25 నుండి స్ట్రీమింగ్ కానుంది. పారాచూట్ అనే తెలుగు డబ్బింగ్ సిరీస్ నవంబర్ 29 నుండి స్ట్రీమింగ్ కానుంది. చూసారుగా ఈ వారం సందడి చేయనున్న సినిమాలు, సిరీస్ల లిస్టు ఇవే. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.